అందరికి నమస్కారం. మొన్న ఏవైతే పెట్టామో mistake saris too much of మంచి మంచి మెసేజెస్ అండి. ఎన్ని మెసేజెస్ అసలు టూ మచ్ మెసేజెస్ అనమాట. చాలామంది ఇంకెప్పుడు మళ్ళీ ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారు రీచ్ అయిన వాళ్ళంతా చాలా మంచి రివ్యూస్ అయితే ఇస్తున్నారండి. మేము మిస్టేక్స్ అని చెప్పాము, కానీ ఒకటి రెండు చీరలకే తప్ప చీరకు యూజ్ అవునటువంటి మిస్టేక్స్ అయితే లేవండి. మొన్న మనం పెట్టినా ఇప్పుడు పెడుతున్నా కూడా సేమ్ అదే చెప్తాము, బట్ మిస్టేక్స్ అని మాత్రం మెన్షన్ చేస్తాము. ఎందుకంటే చిన్న మిస్టేక్ అయినా మీరు అడ్జస్ట్ అయ్యి మీరు తీసుకునే విధంగా ఉండాలి కాబట్టి డ్యామేజెస్ వస్తాయండి, ఓకే అనుకుంటే తీసుకోండి అని. ఫస్ట్ చూపిస్తున్న శారీ చూసారా, ఒక్క మిస్టేక్ కూడా లేదు. ఎక్కడో చిన్న ఒక నలకంతా కట్టు చెంగులో మిస్టేక్ అయితే ఉంది. ఏదైనా కూడా ఒక చిన్న మిస్టేక్ ఉంటుందనే మాత్రమే తీసుకోండి దయచేసి. చీరకు యూజ్ అవ్వని మాత్రం తీసుకోవద్దు. చీరకు యూజ్ అవ్వకుండా మాత్రం ఉండదు ఈ వీడియో. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. Each one sari triple nine మాత్రమే. కొన్ని అయితే నో మిస్టేక్స్ అండి, బట్ మేము ఏది మిస్టేక్స్ లేదని మాత్రం చెప్పము. ఎందుకంటే ఒకటి రెండు చీరలు అట్లా హోల్డింగ్ కన్నా సో క్లియర్ అయిపోతుంది కాబట్టి పెట్టడం. ఇది నో బ్లౌజ్ అండి, no damage, no mistake, no blouse, triple nine. And beautiful pink colour ఇదిగోండి, ఈ శారీకి ఇదే మిస్టేక్. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ ప్రైజింగ్ అండి. ట్రిపుల్ నైన్కి అయితే వచ్చేస్తే వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది క్రేప్ అండి, ఇది వచ్చరికి మైసూర్ క్రేప్. ఎంత బాగుందో నా అసలు దీనికైతే నాకు తెలిసి లేనట్టే ఉంది. సో కొన్నిటికి ఉంటాయి, కొన్నిటి లేవు. ఏదైనా కూడా మిస్టేక్ ఉంటుందని తీసుకోండి దయచేసి, ఎందుకంటే మళ్ళీ ప్రాబ్లం ఉండకూడదు కదా. So beautiful yellow colour and green colour Paithani border అండి. దీనికి బ్లౌజ్ లేదు. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి క్రేప్ అండి. సో క్రేప్ అండ్ బూటీస్లో బ్లౌజ్ వచ్చింది. సారీ ఓవరాల్ లుక్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఎంత బాగుంది శారీ అంటే అంత బాగుందండి. బ్యూటిఫుల్ శారీ. నాకు తెలిసి ఇది కూడా నో మిస్టేక్ అనుకుంటా, బట్ మిస్టేక్ అనే తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కడన్నా మీకు మిస్టేక్ తగిలితే మళ్ళీ మమ్మల్ని అనొద్దు. సో మిస్టేక్ అనుకునే తీసుకోండి. So pink colour, yellow colour, దీనికి కూడా చిన్నది ఏదో వీవింగ్ మిస్టేకే ఉందండి. వైన్ కలర్, ఇది కూడా ఎల్లో కలర్ అండి. మైసూర్ క్రేప్, అసలు క్లాత్ చూడండి ఎంత బాగుందో. గ్రీన్ కలర్ మీనా అండి. Triple nine each one sari triple nine పడుతుందండి. సో వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Beautiful collection, last collection, three fifty శారీస్లో మిగిలినటువంటి collection. Three fifty saris sale చేసాము ఇవి కనబడకుండా మనం. సో ఇది కూడా ట్రిపుల్ నైన్కే పెట్టేసామండి. Each one sari only for the price of triple nine. And this one also triple nine అండి. డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్. అండ్ చూడండి మీనా వర్క్ వచ్చి కట్ వర్క్ స్టైల్ అయితే ఇచ్చారు, ట్రిపుల్ నైన్. సో కొత్త కలర్ అండి, లుక్ వైజ్ చాలా బాగుంటుంది. ట్రిపుల్ నైన్ నాకు తెలిసి దీనికి కూడా మిస్టేక్ ఉండకపోవచ్చు. అండ్ దీనికి మిస్టేక్ అయితే ఉందండి, పళ్ళులోనే డ్యామేజ్ అయితే ఉంది దీనికి, అదర్వైజ్ లేదు. బాగుంటుంది శారీ. అండ్ ఇది ఒక శారీ అండి.
ఏవైనా మిస్టేక్ ఉంటాయి తీసుకుంటాము అని యాక్సెప్ట్ చేస్తామనుకుంటేనే తీసుకోండి. ఇవన్నీ చెక్ చేసి చిన్న మిస్టేక్ మీకు వీడియోలో చూపించి ట్వెల్వ్ డబల్ నైన్ కూడా పెట్టుకోవచ్చండి. అది కూడా నేను మీకు ఓపెన్గా చెప్తున్నాను. బట్ మిస్టేక్స్ ఉన్నాయని మేము రియా ఓపెన్గా చెప్పేస్తున్నాము. మిస్టేక్స్ ఉంటాయనే తీసుకోండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Each one sari pricing triple nine పడుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తుంది. Beautiful pink colour all over design అయితే వచ్చేసింది. చాలా బాగుంది. సో ఎల్లోలు అండి, నేను ఎంతమంది ఎల్లోలు అడిగారు కదా, ఇదిగోండి ఎల్లోలు. ఇదిగోండి దీని మిస్టేక్ ఇది, దీని మిస్టేక్ ఇది, ఇదిగోండి ఇది ఒకటి. దీనికి నో మిస్టేక్ అనుకుంటా, నాకు తెలిసి దీనికి నో మిస్టేక్. అదే ఎక్కడైనా మిస్టేక్ ఉంటుంది. అండ్ ఇదిగోండి ఇది మిస్టేక్, చూసారు కదా, ఇది మిస్టేక్. ఇది రఫ్ కొట్టుకొని చీరగా యూజ్ చేసుకోవడానికి బాగుంటుందండి, ఇబ్బంది అయితే ఉండదు. ఇలా ఉంటాయనుకుని తీసుకోండి. ఎక్కడైనా ఈ మాత్రం మిస్టేక్స్ అయితే వస్తాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి ట్రిపుల్ నైన్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తుంది. క్వాంటిటీ కూడా చాలా కొంచెం క్వాంటిటీనే ఉన్నాయి కాబట్టి don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.